Hi sir, this is Madhu.
Yeah.
Sir, మీ డైరెక్షన్లో Uday Kiran గారి బయోపిక్ తీయాలనుకుంటున్నారా సార్?
నా డైరెక్షన్ తీయాలనుకో, నేను తీయాలా తీయాలను అనుకోని మీరు అంటున్నారు, నేను అనుకోవట్లా.
తీయాలనుకుంటున్నాం సార్. అనుకోవచ్చు కదా సార్?
ఎందుకు?
ఇప్పుడు నడుస్తున్న కాంట్రవర్సీ ప్రకారం మర్డర్ ఆర్ సూసైడ్ గురించి నడుస్తుంది కాబట్టి మీ డైరెక్షన్లో అయితే అది నిజం అనేది బయటకు వస్తుంది కాబట్టి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అలా.
సో సినిమాల్లో నిజం ఎప్పుడు బయటికి రాదు, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది misconception. Anyway,
Thank you for your direction sir, we love more.
okay, fine.
Hello, sir. Hi, this is Anmol.
Hi hi.
And uh, I just want to ask, like you said, uh, you have seen Reel and uh, you approached her. So what have you seen? Like, what good qualities you see uh, behind like any actor or actress? What quality you see in them?
See, I believe there is something called screen presence, which I define it as when you see, it sticks in your mind and uh, you can't forget that. So that is what I call it as screen presence. So that quality very few people will have, which I will understand from my experience. Also, I have a bent of my mind to watch that, watch for that. So that is what I felt in Aradhya, which is the reason it happened. Yeah.
Okay, thank you.
Sir నమస్తే సార్, నా పేరు అఖిల్.
Hmm.
ఆ, నేను ఈడికి వచ్చేటప్పుడు మా దోసగాడు కలిసిండు మధ్యలో. ఏడికి పోతున్నావురా అంటే ఇట్లా ఆర్జీవి గారు ఒక సినిమా చేసినారు, ఆ సినిమాకి పోతున్నా, ఇట్లా ప్రీమియర్ ఉందని చెప్తే ఏం సినిమా రా దెబ్బ దెబ్బనా అన్నాడు. అంటే కాదురా మంచి మెసేజ్ ఓరియంటెడ్ అంట సినిమా అని చెప్పేసి వచ్చినా సార్. ఆ, అట్లనే ఇప్పుడు ఆ సినిమాలో హీరో ఆ హీరోయిన్ చూసినప్పుడు ఆ పె- పెద్ద పోస్టర్ వేసుకొని చూసినప్పుడు ఇట్లా మొత్తం మత్తులోకి వెళ్ళిపోతాడు కదా సార్. రెండు ఫుల్ బాటిల్ వితౌట్ వాటర్ తాగినట్టు అనిపించింది సార్ ఆ సీన్ చూస్తే.
Wow.
ఇంకోటి ఏదనిపించింది అంటే ఆ హీరోయిన్ ముందు పోతుంటే హీరో పాక్కుంటా పోతాడు సార్ ఇట్లా చిన్న పొరం లెక్క.
<laughs> Yeah.
ఆ Cinema ఆ సీన్ చూసినప్పుడు చాలామంది మీ దగ్గర ఇంటర్వ్యూ చేసినారు, వాళ్ళ చాలా సీన్స్లో ఆ సీన్ గమనించిన ఆ సీన్ ఏమన్నా తీసుకొని ఇలా పెట్టినట్టు అనిపించింది సార్.
Yes. <laughs> ఇప్పుడు ఆ పర్టిక్యులర్ షాట్ నేను యాక్చువల్గా నేను చెప్పినప్పుడు ఆ, ఆ, చాలామంది అసలు everybody, I don't even know what Satya felt also ఆ టైంలో. అంటే ఒక అమ్మాయి వెనకాల కుక్కలా పరిగె కుక్కలా పాకాలనేది నా థాట్ అది. So that's exactly the interpretation చేసింది. యా,
యా ఓకే సార్. అట్లనే మొన్న మీ డెన్కి కూడా వచ్చి కలిసి ఉండే, అందరం కూర్చొని మాట్లాడుండే. మాట్లాడినప్పుడు కూడా మిమ్మల్ని గమనించింది ఏంటంటే అమ్మాయిల్ని మాత్రం ఇట్లా యూస్ చేసుడు సార్, అబ్బాయిల్ని మాత్రం ఇగ్నోర్ చేసేసి రాడా. మేము మాట్లాడే క్వశ్చన్ కూడా మాకు అందనిపించలేదు ఆడ.
అంతే మరి, ఇంక లేకపోతే మీరు రివర్స్ చేయాలా? అరే
అంటే ఆడ క్వశ్చన్ చెప్దామన్నా కూడా భయం అవుతుంది సార్, మీరు అట్లా చూస్తారు మమ్మల్ని, అమ్మాయిలు చూసి "ఆ, చెప్పండి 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 అన్నట్టు చూస్తున్నారు సార్. అదొకటి అనిపించింది అక్కడ.
అది నిజమే.
యా సార్, ఇంకోటి ఏంటంటే చాలామంది బయట టాక్ నడుస్తుంది, నాకు కూడా అనిపించింది, ఆర్జీవి గారు ఫుడ్ తినేటప్పుడు కూడా చికెన్ మటన్ కూడా ఆడ చికెన్ ఆడ మటన్ తింటారు అని చెప్పేసి టాక్ సార్, నిజమేనా?
That's lot of distaste అది. Yeah,
Yeah okay sir, thank you.
okay, right.